నందమూరి నటసింహం కొణిదెల కొదమసింహం రెండు అసెంబ్లీలో అడుగు పెడితే ఎంత కిక్ వస్తుందో, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చూస్తే అంత కిక్ వస్తుందని చెప్పి హైపర్ ఆది మాట్లాడటం జరిగింది. దాని మీద మీ కామెంట్ ఏంటంటే?
అది హైపర్ ఆదిని అడగండి.
హైపర్ ఆది మీకు మీ సినిమా గురించి, మీరు హీరోగా యాక్ట్ చేసిన సినిమా గురించి.
ఇప్పుడు వాళ్ళిద్దరు అసెంబ్లీకి వెళ్తే మీకు కిక్ వస్తుందా?
ఇప్పుడు హైపర్ ఆది మాట్లాడిన దాని గురించి నన్ను అడిగితే నేను వినలే, అప్పుడు ఫోన్ వచ్చింది నాకు.
ఇప్పుడు వాళ్ళిద్దరు అసెంబ్లీ వెళ్తే మీకు కిక్ వస్తుందా?
అలా కాదు, 100% వస్తుంది.
మీకు వస్తుందా లేదా చెప్పండి. ఆ సినిమా చూస్తే కూడా అది వస్తుంది guarantee, అది వస్తుంది గ్యారంటీ.
That's what it is.
వంశీ గారు, రాజకీయ నాయకుల మీద మీ కామెంట్ ఏంటండి, మీ అభిప్రాయం?
అంటే ఆయన హీరోగా చెప్తే బాగుంటుందండి.
నాకు అసలు రాజకీయం తెలియదండి.
నాకు నేను మాట్లాడిన దాని గురించి అడగండి.
అంటే ఇందులో డైలాగ్ ఉంది కదా, ఆడ మగ రాజకీయ నాయకులు అని డైలాగ్ ఉంది.
హైపర్ ఆది మాట్లాడిన దాని గురించి నాకు ఎట్లుంటుంది సార్? నేను
మీ
సినిమాలో కృష్ణ చైతన్య
సెట్లో
సినిమా గురించి కదండి మాట్లాడింది, మీరు హీరోగా యాక్ట్ చేసిన సినిమా గురించి మాట్లాడాడు సార్, ఆయన హీరోగా మాట్లాడింది చేసిన దాని గురించి కాదు.
డైలాగ్స్ బాగా రాశాడు అనేది పాయింట్.
నేను అదే అంటున్నా సార్, నేను ఇన్లే ఆ టైంలో. నేను మాట్లాడుతుండే బాలయ్య గారితో మాట్లాడుతుండే ఆ టైంలో, ఏదో దురదొచ్చి గోక్కుంటుండే, నేను ఇన్లే, నాకు తెలియదు మీరు ఏం మాట్లాడుతుర్రు.
విశ్వక్ గారు, ఇంతకుముందు అంటే మీరు చేసిన సినిమాలన్నీ తెలంగాణ స్లాంగ్లో ఒక యూత్కి ఒక కిక్ ఇచ్చేలా మీ డైలాగులు డెలివరీ కానీ, ఫస్ట్ టైం ఒక గోదావరి స్లాంగ్లో వెళ్ళడం అనేది మీకు ఎంత ఛాలెంజింగ్గా ఉంది? గోదావరి స్లాంగ్ పలకడానికి కావచ్చు, ఆ డైలాగ్ డిక్షన్ అనేది, సో సెట్లో ఎట్లా ఉండేది మీకు దానికి సంబంధించి?
నాకు ఒకటే అనిపించింది సార్, నన్ను ఎవ్వడు ఏలెత్తి చూపించొద్దు, వీడి స్లాంగ్ తప్పు మాట్లాడిండు, వీడు తెలంగాణ సినిమాకు మాత్రమే పనికొస్తాడు, ఇది దాటితే వీడు పనికి రాడు, ఇట్లాంటి మాటలు నాకు రావద్దని చెప్పి మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ని 10 సార్లు చెక్ చేయండి, చెక్ చేయండి, నేను మళ్ళీ మళ్ళీ వస్తానని చెప్పి 3-4 సార్లు చిన్నది అర సెకండు పావు సెకండు మేము 95 అసలు 99% అసలు డౌటే లేదు అనుకునేవి కూడా మీకు 99 వదిలేసి ఆ 1% డౌట్ ఉన్నా కూడా నేను వచ్చి మళ్ళీ చెప్తా, నా దిక్కు ఎవ్వడు ఏలెత్తి చూపియొద్దు ఈ స్లాంగ్ గురించి అని చెప్పి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసిన స్లాంగ్ అది. And I think I will deliver and I won't disappoint you.